హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు జొన్న రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు చపాతీలు ఎలా అయితే చేసుకుంటారో అదేవిధంగా జొన్న రొట్టెను కూడా అంతే ఈజీగా చేసుకోవచ్చు ఈ వీడియోని చూస్తే. సో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉంటాయో. మీరు 2-3 గంటల తర్వాత తిన్నా కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద దాంట్లో ఒక గ్లాసు నీళ్లు పోసుకోండి. ఇలా మీకు కరెక్ట్ కొలత అవసరం లేదండి, మీరు అందాజాగా చేసుకున్నా సరిపోతుంది. మీకు కొంచెం లూజ్గా అయితే కొద్దిగా పిండి యాడ్ చేసుకున్నా పర్వాలేదు. సో చూసారు కదా, నీళ్ళు మంచిగా ఇలా మరలాలి, అంటే బాయిల్ రావాలి. అలా వచ్చినప్పుడు పిండి వేసుకోండి. మీరు ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నారో పిండి అంతా వేసుకొని ఇలా కలిపేసుకొని, చూసారు కదా, ఇలా వేసుకున్న అంత పిండిని ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకోండి. ఇంకా ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఎక్కువగా మనకి మంచిగా ఒక 5 నిమిషాలు ఒక 10 నిమిషాలు అలా ఉడకాల్సిన పని లేదు. జస్ట్ అలా ఒక్క బాయిల్ వస్తే సరిపోతుంది. బంద్ చేసి ఇప్పుడు దీనికి తగినంత పిండి వేసుకోండి. అంటే మీరు చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటారో అలాగే పిండి వేసుకుంటూ తడిపేసుకోండి. చూసారు కదా, ఇలా కలిపేసుకొని స్టవ్ బంద్ చేసాం కదా అప్పుడే, ఇలా కలిపేసుకొని మంచిగా నీట్గా కలిపేసుకొని చల్లారిన తర్వాత అప్పుడు మనము పిండి మంచిగా నీట్గా ఒత్తేసుకుందాము. వేడిగా ఉంటే బాగా మనకి చేయి కాలిపోతుంది కదా, అందుకని ఇలా చల్లారిన తర్వాత మనం నీట్గా చపాతీ పిండిని ఎలా అయితే తడుపుకుంటామో అలాగే తడిపేసుకోవాలి. సో చూసారు కదా, మనకి ఇది కొద్దిగా చల్లారిపోయింది. కొన్ని చల్లనీళ్ళు వేసుకుంటూ, ఎక్కువగా వేసుకోకండి, మరీ లూజ్ అయితే ఇంకా రావు. అందుకని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మంచిగా చపాతీ పిండి ఎలా అయితే ఒత్తుకుంటామో అదే విధంగా తడిపేసుకోండి. మీకు ఇన్ కేస్ కొంచెం లూజ్గా అయ్యిందనుకోండి, కొద్దిగా పిండి యాడ్ చేసుకోండి, ఏం పర్వాలేదు. సో చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కంప్లీట్గా ఇలా చూసారు కదా, మనకి ఇంకా అసలు చపాతీ పిండి లాగానే చేతికి అంటుకోవడం కానీ ఏమీ జరగదు ఇలా చేస్తాం కాబట్టి. సో కంప్లీట్గా మంచిగా ఇలా ఒత్తి, ఎంత బాగా మీరు ఒత్తుకుంటే మనకి రొట్టెలు అనేటివి అంత బాగా వస్తాయి. సో చూసారు కదా, ఇలా మంచిగా ఒత్తేసుకొని ఒక చిన్న ముద్ద తీసుకొని ఇంకా రొట్టె చేసేసుకుందాము. ఒక చిన్న ముద్ద తీసుకొని పీట మీద పొడిపిండి వేసుకుంటూ ఇంకా మీరు చపాతీని ఎలా అయితే చేసుకుంటారో చపాతీ కర్రతో ఇంకా అలాగే చపాతీ లాగానే చేసుకోండి యాజ్ it ఈస్గా. ఎక్కడ చినిగిపోవడం కానీ ఏమీ జరగదు. ఎందుకంటే మనం నీళ్ళల్లో కొద్దిసేపు అలా బాయిల్ చేసాం కదా, అంటే ఉడికించాం కదా, అందుకని జిగుటు అనేది చాలా ఎక్కువగా వస్తుంది కాబట్టి మనకి చపాతీ పిండిలాగానే అయిపోతుంది. ఇంకా ఎలా చేసుకున్నా చినిగిపోవడం కానీ ఏమీ జరగదు. సో మీకు ఇక్కడ చివర్లు అలా సైడ్కి కొంచెం చినిగినట్టు అనిపిస్తే మీరు అలా చేసుకోండి. అలా చేసుకొని ఇంకా చపాతీ పిండితో ఎంత బాగా ఒత్తుకుంటారో ఎంత పల్చగా అయినా చేసుకోవచ్చు. సో అలా ఒత్తుకుంటూ ఇలా చూసారు కదా, ఎంత పల్చగా చివర్లు ఇలా అనుకుంటూ చేస్తే మీకు ఇంకా లావుగా ఉండకుండా చివర్లు నీట్గా వస్తాయి.
సో ఇలా చేసుకొని ఇంకా పెంకు మీద కాల్చుకోవడమే. సో చూసారు కదా, మీరు ఎలా పట్టుకున్నా కూడా చినగదండి. మీరు ఎంత ఈజీగా పట్టుకోవచ్చు, ఎలా అయినా పట్టుకోవచ్చు. సో అలా చేసుకొని ఇంకా కాల్చేసుకొని హ్యాపీగా ఏదో కర్రీతోన తినేయడమే. చాలా చాలా సింపుల్. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. ఇలాగే అన్ని రకాల రొట్టెలు చేసుకోవచ్చు. అంటే రాగి రొట్టె, జొన్న రొట్టె, సద్ద రొట్టె, ఇలా ఏ రకమైన రొట్టె అయినా ఈ పద్ధతిలోనే చేసుకోండి. డెఫినెట్గా మీరు కూడా రొట్టెలు ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఇంత మంచి వీడియో చూసాక మరి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కాకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఇమీడియట్గా చూడొచ్చు, ట్రై చేయొచ్చు ఆ రెసిపీ, మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో చూసారు కదా, ఇలా మంచిగా రెండు వైపులా కాల్చుకొని దీన్ని ఏ కర్రీలోకైనా తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో తప్పకుండా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఇలా జొన్న రొట్టెలు తీసుకోవాలి అని చెప్తూ ఉన్నారు కదా, కాబట్టి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో తప్పకుండా ట్రై చేయండి జొన్న రొట్టెను. చెప్పాను కదా, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి, చూసారు కదా. ఇవి 2-3 గంటల తర్వాత తిన్నా కూడా ఇలాగే సాఫ్ట్గా ఉంటాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి.